Fin Sharp Global Academy MEC CEC BCom BBA చదివే విద్యార్థులకు number 1 coaching academy for CA, CMA, CIMA, ACCA, CMA US professional courses.
ఏమని చెప్పినా అంటే, ఇలా Congress పార్టీ 6 గ్యారెంటీలు, కొన్ని హామీలు, 5 హామీలు అమలు చేస్తామని చెప్తున్నారు. చెప్తున్నారు లేదా వాళ్ళు? నేనన్నా 2500 రూపాయలు మహిళల అకౌంట్ లో వేస్తున్నారు. ఇలా మహిళల అకౌంట్ లో ఎంతమంది మహిళల అకౌంట్ లో వేసిరో స్పష్టం చేయండి. నేను పోటీ నుంచి తప్పుకుంటా. నేను పోటీ నుంచి పోటీ తప్పుకుంటా. నేను 2500 రూపాయలు ఎంతమంది అకౌంట్ లో వేసి చెప్తే నేను పోటీ నుంచి తప్పుకుంటా. 4000 రూపాయలు ఆసరా పెన్షన్లు ఇస్తున్నారు. ఎంతమంది అకౌంట్ లో ఆసరా పెన్షన్ ఇచ్చిరో చెప్తే నేను పోటీ నుంచి తప్పుకుంటా. ఇలా మహిళలకు తులం బంగారం ఇస్తున్నారు. ఎంతమంది మహిళలకు తులం బంగారం ఇచ్చిరో చెప్తే నేను పోటీ నుంచి తప్పుకుంటా. అమ్మాయిలకు, పిల్లలు, విద్యార్థిని విద్యార్థులు స్కూటీలు ఇస్తున్నారు. ఎంతమంది స్కూటీలు ఇచ్చిరో ఇస్తేనే పోటీ నుంచి తప్పుకుంటా నేను. రైతులకు రుణమాఫీ చేస్తున్నారు. 15,000 రూపాయలు రైతులకు, కౌలు రైతులకు ఇస్తున్నారు. ఎంతమంది రైతులకు, కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇచ్చిర్రో మీరు బాధ్యత బయట పెట్టండి, నేను పోటీ నుంచి తప్పుకుంటా. ఇలా రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తున్నారు. ఎంతమంది రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇచ్చిరో చెప్తే నేను పోటీ నుంచి తప్పుకుంటా. 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు. 500 రూపాయలు బోనస్ అంటే 500 రూపాయలు లెక్క కాదు మనది. ఎంత? ఒక్క ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుంది? 28 క్వింటాలు వస్తుంది. అవునా కదా? తక్కువ తక్కువ ఎక్కువ అంటే 28 క్వింటాలకు ఒక్క క్వింటాలకు 500 రూపాయలు ఇస్తున్నారు బోనస్. అవునా కదా? అంటే 28 క్వింటాలకు ఒక్క ఎకరానికి 28 క్వింటాలు అయితే 500 రూపాయల బోనస్ చొప్పున 14,000 రూపాయలు ఒక్కొక్క రైతు అకౌంట్ లో బోనస్ Congress పార్టీ ప్రభుత్వం వేయాలి. ఎంతమంది అకౌంట్ లో 14,000 రూపాయలు వేసిరో ఇవాళ చూపెడితే నేను పోటీ నుంచి తప్పుకుంటా. తరుగు తారు తేమ లేకుండా కొంటాన్నారు. ఎన్ని క్వింటాలు కొన్నారో చెప్తే నేను పోటీ నుంచి తప్పుకుంటా. రుణమాఫీ చేస్తున్నారు. ఎంతమంది రుణమాఫీ చేసి చెప్తే నేను పోటీ నుంచి తప్పుకుంటా అన్న. సవాలు స్వీకరించానా లేదన్నా? ఇది ఎన్ని రోజులు వేస్తున్నారు? 100 రోజులు వేస్తున్నారు. 100 రోజులు అయిపోయింది కదా. 100 రోజులు దాటి ఎప్పుడో వీకింది కదా. ఎందుకు చేస్తున్నారు? మళ్ళీ ఏమంటే ఏ మొన్ననే ప్రభుత్వం వచ్చింది కానీ అంటున్నారు. మొన్ననే వచ్చింది కానీ ఇప్పుడు చేస్తాం నెక్స్ట్. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు చూసుకున్నారట, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు చూసుకుంటారట, నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు చూసుకుంటారట. ఆగస్టు 15 ఎందుకన్నాడు తెలుసా మీకు? ఎందుకన్నాడు? ఎందుకన్నారు? ఇవి కాదు, ఇవి అయిపోతాయి. ఇది జూను 3వ తారీఖు అయిపోతాయి, కోడ్ అయిపోతుంది కదా. మరి జూన్ 15 నాడు ఇవ్వచ్చు కదా. జూన్ 15 నాడు ఈ రైతు రుణమాఫీ చేయొచ్చు కదా. మరి ఆగస్టు 15 ఎందుకే? మళ్ళా ఏం చేస్తారంటే సర్పంచ్ ఎన్నికలు పెడతారు. పెట్టి మళ్ళా ఓట్లు వేయించుకుంటారు. వేయించుకున్నాక నువ్వెక్కడా నేనెక్కడా, 100 రోజులు ఇస్తానో ఇయ్యలేదు అన్న. ఒక్కటే బోనస్ ఈ తరుగు తాళ్ళెముకు కొంటున్నారు కదా, ఈ రెండింటికి ఖర్చు ఎంత తెలుసా అన్న? ఈ రెండింటికి ఖర్చు ఎంత అంటే 5,700 కోట్ల రూపాయలు. 5,000 కోట్ల రూపాయలు ఎంత దేనికి అంటే ఈ రెండు కలిపి తరుగు తాళ్ళు ఏమైనా కూడా కొన్నప్పుడు కూడా బోనస్ ఇస్తే 5,700 కోట్ల రూపాయలే. మరి 5,700 కోట్ల రూపాయలే నీ దగ్గర లేవే, నీ దగ్గర లేవే. మరి రుణమాఫీ చేస్తే 30,000 కోట్ల రూపాయలు కావాలి. ఎక్కడి చేస్తావు? ఎక్కడి చేస్తావు? 5,700 కోట్ల రూపాయలు లేనప్పుడే నువ్వు 30,000 కోట్ల రూపాయలు ఎక్కడి చేస్తావు? నువ్వు ఏ దేశం వాళ్ళు ఇస్తారు? ఎవరు ఇస్తారు? మన ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? అరే చచ్చిపోతున్నా, నెలకు 11,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది నాకు, కేసీఆర్ ఇచ్చిన అప్పులకు వడ్డీ కట్టాల్సి వస్తుంది, జీతాలు ఇవ్వడానికి 11,000 కోట్ల రూపాయలు అవే దొరుకుతలేవు అన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇలా రుణమాఫీ ఎప్పుడు చేస్తారు, హామీలు ఎప్పుడు అమలు చేస్తారు? ఒక్కసారి ఈ విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.